రొంపిచెర్ల మండలంలో వరుస దోపిడీలకు పాల్పడిన నలుగురు దొంగల్ని పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి మంగళసూత్రం, బంగారు ఉంగరం, 3 స్మార్ట్ ఫోన్లు, 4,500 రూపాయల నగదుని స్వాధీనం చేసుకున్నారు. నర్సరావుపేట నుండి బయలుదేరి పలు గ్రామాల్లో దాడులు చేసినట్లు దర్యాప్తులో తెలిపారు. ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాలపై డీఎస్పీ హనుమంతరావు పర్యవేక్షణలో పోలీసులు చర్యలు చేపట్టారు.
నమస్కారం. ఇది
నమస్కారం, నేను మీకు ఎలా సహాయం చేయగలను?
పల్నాడు జిల్లా నర్సరావుపేట సబ్ డివిజన్ పరిధిలో నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రొంపిచెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని విప్పర్లపల్లి గ్రామంలో మొన్న నైటు ఆ గ్రామం నుంచి రొంపిచెర్లకు వచ్చే రూట్లో మొన్న నైటు ఒక దారి కాల్చి రోడ్డు మీద వెళ్తున్నటువంటి మోటార్ సైకిలిస్ట్ని ఆపి, బడ్డీ సాంబశివరావు అతని పేరు, కర్లగుంట గ్రామం రొంపిచెర్ల. అతను పని చూసుకొని ఊరు వెళ్తూ ఉంటే అతన్ని రోడ్డు మీద ఆపి అటకాయించి ఈ వెనక్కి కనిపిస్తున్నటువంటి నలుగురు వ్యక్తులు, ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళ పేర్ల తర్వాత తెలియజేస్తాం. మొత్తం ఆరుగురు ఒక టీంగా ఏర్పడి అతన్ని బెదిరించి కత్తి చూపించి కత్తితో పొడవబోయి అతను ఇవ్వకపోతే కూడా కత్తితో పొడవబోయి అటెంప్ట్ చేసి భయపెట్టి అతను భయభ్రాంతులకు గురి చేసి అతని వద్ద ఉన్నటువంటి ఈ కనిపించే సెల్ ఫోను, అలాగే 1000 రూపాయల అమౌంట్ని, అలాగే మొన్న దీనికంటే ముందు ఒక గంట ముందు వడ్లమూడి వారిపాలెం ఆ గ్రామానికి వెళ్ళే రూట్లో కూడా ఒక వ్యక్తిని బెదిరించి అతని దగ్గర కూడా ఒక సెల్ ఫోన్, 1000 రూపాయలు అమౌంట్ ఉంది. అలాగే మన కర్లకొండ గ్రామానికి సంబంధించిన వ్యక్తి దగ్గర కూడా మొన్న 25వ తారీఖు, అది ఇవి రెండు 27 మొన్న నైటు, అంతకంటే ముందు 2 రోజుల ముందు 25వ తారీఖు ఆ కర్లకొండ గ్రామానికి సంబంధించిన వ్యక్తి వద్ద కూడా అలాగే బెదిరించి ఒక సెల్ ఫోన్ తీసుకోవడం జరిగింది. అలాగే శావల్యాపురం గ్రామం, కొత్తలూరు, శావల్యాపురం పోలీస్ స్టేషన్ పరిధి కొత్తలూరు గ్రామం అనేటువంటి గ్రామానికి సంబంధించిన ఒక ఆడకూతురు దగ్గర బెదిరించి ఆమె మెడ మీద కత్తి పెట్టి ఈ కనపడే తాలిబొట్టు, ఆమె మెడలో ఉన్న తాలిబొట్టు లాక్కొని వీళ్ళు వెళ్ళారు. ఇది మొన్న జరిగినప్పుడు కానీ ఆమె కంప్లైంట్ ఇవ్వలేదు. అదేవిధంగా మొన్న జరిగినప్పుడు 25వ తారీఖు మా కర్లకుంట గ్రామానికి సంబంధించినప్పుడు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు వాళ్ళు. నిన్న ఈ సాంబశివరావు ఇచ్చిన దాని మీద ఇదంతా వెలుగులోకి వచ్చింది. సాంబశివరావు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో మా ఎస్ఐ గారు, సిఐ గారు ఒక టీమ్గా ఏర్పడి ఒక టీం ఫామ్ చేసి దీనికి స్పెషల్గా ఇమ్మీడియట్లీగా సమాచారం మేరకు ఈ వెనక్కి కనబడుతున్న వ్యక్తులు నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని పరిశీలిస్తే, వీళ్ళ యొక్క ట్రాక్ రికార్డు చూస్తే ఈ